Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు Karthika puranam 5వ అధ్యాయం. Let's get into our video. వనభోజన మహత్యము. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసములో స్నాన దాన పూజానంతరము శివాలయములో కానీ విష్ణాలయములో కానీ శ్రీమద్ భగవద్గీత పారాయణం చేసిన విష్ణులోక ప్రాప్తి లభించును. భగవద్గీతలో కొన్ని కొన్ని అధ్యాయములు ఉచ్చారణ చేసి పఠించి కంఠస్థం పట్టినను మనకు విష్ణులోక ప్రాప్తి లభించును. ఈ మాసములో పెద్ద కాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామము నుంచి యథోచితంగా పూజించి మనము భోజనం భుజించిన విష్ణులోక ప్రాప్తి లభించును. అనంతరం విష్ణు పురాణం, శివపురాణం పఠించిన మిక్కిలి ఫలితం లభించును. ఉసిరి చెట్టు భోజనం బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం వడ్డించి తత్ఫలంగా విష్ణులోక ప్రాప్తి లభించును. ఈ కార్తీక మాసములో కరివేరు పుష్పములను శివకేశవులకు సమర్పించినచో విష్ణులోక ప్రాప్తి లభించును. ఉసిరి చెట్టు కింద కార్తీక మహత్యము విని ఒక బ్రాహ్మణుడు నీచమైన స్థితి నుంచి, తన నీచమైన మూషిక స్థితి నుంచి తన పూర్వ బ్రాహ్మణ స్థితికి వచ్చెను. ఓ వశిష్ఠ మహాముని, ఆ నీచమైన మూషిక స్థితి నుంచి ఆ బ్రాహ్మణుడు ఎటులా పూర్వ బ్రాహ్మణ రూపం పొందాడో ఆ కథ వృత్తాంతమును వివరింపుడు అని జనక మహారాజు వశిష్ఠ మహామునిని అడిగెను. అప్పుడు ఆ వశిష్ఠ మహాముని ఈ విధంగా చెప్పుచుండెను. కార్తీక మూషికం స్థితి నుంచి మోక్షమొందుట. పూర్వము దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండెడివాడు. అతనికి శివశర్మ అనే పుత్రుడు ఉండెడివాడు. ఆ పుత్రుడు అతి గారాబం వల్ల చెడు సాహసములు పట్టి విచ్చలవిడిగా తిరుగుచుండెను. కావేరీ నది తీరమున వారి నివాసం ఉండెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కుమారుడి స్థితికి బాధపడి, ఓరి నాయనా, నువ్వు ఇట్లా చేయుట ధర్మము కాదు. కార్తీక మాసమున కావేరీ నది యందు స్నానమాచరించి శివకేశవులను పూజించుటచే నీకు మోక్ష మార్గం లభించును అని చెప్పెను. అంతటి ఆ దుర్బుద్ధి కలిగిన వ్యక్తి, నేను స్నానము ఎందుకు చేయవలెను? స్నానము చేయడం దేవుడి గురించి కాదు, మన దేహశుద్ధి కోసం స్నానము చేయాలి అని చెప్పి స్నానము చేసి పూజ చేస్తే లాభమేమి అని వ్యంగ్య ప్రశ్నలు వేసెను. దేవశర్మకు కోపం వచ్చి, ఓరి బ్రాహ్మణ, ఓరి నీచుడా, నువ్వు ఇలా ప్రశ్నిస్తావా? కార్తీక మాస మహత్యమునే నువ్వు తూలనాడతావా? నీకు వెంటనే మూషిక రూపం వచ్చుగాక అని శపించెను.
కాక మర్రి చెట్టు తొర్రలో ఉండి నీ జన్మ అంతా అక్కడే బ్రతుకుదువుగాక అని శపించెను. అంతటి ఆ శివశర్మ బాధతో, నాన్న, ఈ శాపానికి విముక్తి ఎలా వచ్చును అని. విముక్తి ఎవరైనా కార్తీక మాసంలో ఈ కావేరీ నదిలో స్నానం చేసి ఈ మర్రి చెట్టు కింద కార్తీక పురాణ మహత్యం ఎవరైతే చెబితే నువ్వు వింటివో తక్షణం నీవు పూర్వ బ్రాహ్మణ రూపం వచ్చును.
వెంటనే శివశర్మకు మూషిక రూపం వచ్చెను. మూషిక రూపములో మర్రి చెట్టు తొర్రలో ఉంటూ పండ్లు పలహారములు తింటూ జీవించుచుండెను. ఒకానొక రోజు ఒక మునిపుంగవుడు తన శిష్యులతో వచ్చి కావేరీ నదిలో స్నానమాచరించి ఆయన పూజ అనంతరం కార్తీక మహత్యమును తన శిష్యులకు చెప్పుచుండగా మూషికము విని తన శాప విమోచనమయ్యి పూర్వ బ్రాహ్మణ రూపం ధరించెను. ఇది 5వ అధ్యాయము కార్తీక పురాణం వనభోజన మహత్యము కార్తీక మాస స్నాన ఫలితము. హరి ఓం. Thank you friends. Please like, share and subscribe to our channel Sweety Chit Chats. Thank you.